శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశాకారం గగనసదృశ మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమల విజ్ఞానగమ్యం వందే విష్ణు భవభయ సర్వలోకైకనాథం లక్ష్మణ్ క్షేసముద్రాతనయాం శ్రీరంగధామేశ్వరి దాసీ సంసదయమందా దీపమరం శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభో బ్రహ్మేంద్రాం తలే కుటుంబే శిరసా వందే ముకుంద ప్రియం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 29వ తేదీ నుంచి అక్టోబర్ 5వ తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి గ్రహాల అనుకూలం చాలా బాగుంది. అనుకో ప్రయత్నాలు కూడా సరిగ్గా చేసుకుంటూ ఉంటారు, ఇబ్బంది అంటూ ఉండరు. వివాహ ప్రయత్నాలు చేయండి, అనుకోకుండా అయిపోతుంది. కానీ చేసే పని శ్రద్ధ పెట్టండి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమి ఉండదు. కాస్త పొదుపు పాటించండి. మీ శ్రీమతి గారి మొండి వైఖరి మీకు ఎంత చికాకు కలిగిస్తూ ఉంటుంది. ప్రతి నిరుత్సాహపడుతూ ఉంటారు. నిరుత్సాహం పక్కన పెట్టి ప్రతి పనిలో కూడా ఉల్లాసంగా ఉత్సాహంగా నిర్వహించినట్లయితే అన్ని విధాలు కలిసి వస్తుంది. శ్రమ పడితే కానీ ఫలితం ఉండదు. ఈ రాశి వాళ్ళకి ఎంత శ్రమ పడతారో అంత శ్రమ తగ్గ ఫలితం కనపడుతుంది. 10 మందిలో కూడా మంచి పేరు ప్రఖ్యాతి గడిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు చక్కగా కనకదుర్గాదేవిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృషభ రాశి. ఈ వృషభ రాశి వాళ్ళకి సామాన్యంగా ఉంటుంది. ప్రతి పని కూడా అనుకుంటా కాలేజీ అని బాధ కూడా అధికంగా ఉంటుంది. గ్రహాలు కూడా సమయస్ఫూర్తిగా అనుకూలించట్లేదు. కొన్ని మిశ్రమ ఫలితంగా నడుస్తున్నాయి. దాంతో సమస్యలు అధికంగా అవుతాయి. జాగ్రత్త వహించండి. వృషభ రాశి వాళ్ళకి ఆరోగ్యంలో కూడా అప్పుడప్పుడు చికాకులు వస్తుంటాయి. చికాకులు వచ్చినా కూడా భయపడకండి. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా కూడా భయపడకుండా మనోధైర్యం నడవండి. అన్ని విధాలు బాగుంటుంది. భార్యాభర్తలు కూడా అప్పుడప్పుడు కీచులాడుకుంటూ ఉంటారు. సమస్యలు అధికంగా ఉంటాయి. వ్యాపారాలు చేయాలన్నా వాళ్ళు చేయండి. చేసినట్లయితే వాళ్ళకి తగ్గ ఫలితం కనపడుతుంది. ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా విష్ణుదైవాన్ని పూజ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మిథున రాశి. ఈ మిథున రాశి వాళ్ళకి టైం చాలా బాగుంది. ప్రతి పని కూడా చక్కగా సకాలంలో అయిపోతున్నాయి. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కుటుంబంలో సుందరి కాలం వస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రతి విషయానికి ఉల్లాసంగా ఉత్సాహంగా నడుస్తూ ఉంటారు. కానీ భార్యాభర్తలకు అన్యోన్య జీవితంలో కొంచెం ఇబ్బందులు రావడం ఆస్కారం ఉంది. జాగ్రత్త వహించండి. విద్యార్థులు చదువుల పట్ల శ్రద్ధ పెట్టండి. పెట్టినట్టయితే మంచి యోగప్రదంగా ఉంది. ఈ రాశి వాళ్ళకి భయపడకండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ నిత్యము సాయిబాబా చరిత్ర కానీ గురు చరిత్ర కానీ పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశి వాళ్ళకి అనుకున్నవన్నీ బాగా జరుగుతూ ఉంటాయి. కానీ అప్పుడప్పుడు ఇబ్బందులు వస్తూ ఉంటాయి. వచ్చినా భయపడకండి. వీళ్ళు కొంచెం హడావుడిగా ఉంటారు. ప్రతి కూడా తొందరపడి మాట మాట్లాడటం, మాట మాట్లాడామనే బాధతో మళ్ళీ వెనక్కి తీసుకోలేకపోతుంటారు. ఇవన్నీ కూడా వాళ్ళకి ఆ రాశి గుణాలే అలా ఉంటాయి. ఈ రాశి వాళ్ళకి అని శ్రద్ధ ఎక్కువ, పని మీద ధ్యాస ఎక్కువగా ఉంటుంది. చేద్దామని చేస్తూ ఉంటారు. ఎవరడిగినా సహాయం చేస్తారు. సహాయ కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారు. 10 మందికి భోజనం పెట్టి మంచి పేరు గడిస్తూ ఉంటారు. ఈ రాశి వాళ్ళు ఏ విషయమైనా సరే మంచి పద్ధతిగా ఉంటారు. కానీ భార్యాభర్తల్లో చికాకుల ఆస్కారం ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండండి. అప్పుడప్పుడు ఆరోగ్యంలో కూడా మెలకువ అవసరం. స్కిన్ ఏదైనా రాని ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. ఈ రాశి వాళ్ళు చక్కగా మీ ఇష్టదైవాన్ని పూజ చేసినట్లయితే మీకు అన్ని సమస్యలు తీరిపోతాయి. తదుపరి సింహరాశి. సింహరాశి వాళ్ళకి వివాహ ప్రయత్నాలు గట్టిగా ప్రయత్నించండి, వివాహాలు అయిపోతాయి. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగాలు రాని వాళ్ళు కూడా ప్రయత్నం చేసినట్లయితే ఉద్యోగాల ఆస్కారం ఉంది. ఆర్థికంగా ఇబ్బంది అంటూ ఏముండదు. వ్యాపార రంగాల వాళ్ళకి, పారిశ్రామిక రంగాల వాళ్ళకి కూడా కొంచెం కలిసి వస్తుంది. టైం ఫేవర్గానే ఉంది కాబట్టి ప్రతి పని శ్రద్ధ పెట్టండి, అన్ని విధాలా బాగుంటుంది. కానీ ఓర్పు అవసరం. ప్రతిదానికి కూడా ఓర్పుతో సహనంతో ప్రతి పని సాధించినట్లయితే అన్ని విధాలా కూడా కలిసి వస్తుంది. ఈ రాశి వాళ్ళు ఇంట్లో కూడా కొంచెం భార్యాభర్తలు ప్రతి విషయంలో ఏదో ఒక చికాకు పడుతూనే ఉంటారు. పట్ట మళ్ళీ మామూలు అయిపోతూ ఉంటారు. ఇది సహజంగా నడుస్తూ ఉంటాయి కాబట్టి భయపడకండి. ఈ సింహరాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకొని ప్రతి శనివారం స్వామివారికి ఒక తులసిమాల తీసుకెళ్ళి స్వామివారికి వేసి నమస్కరించండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి కన్యారాశి. ఈ కన్యారాశి వాళ్ళకి అధికంగా ప్రేమ అధికంగా ఉంటుంది. అధికంగా అందరికీ దానధర్మాలు చేస్తూ ఉంటారు. అందరి మాటలతోనూ అందరినీ కూడా చక్కగా మాటలతో మభ్యపెడుతూ ఉంటారు. మాట తీరు బాగుంటుంది. సొసైటీలో కూడా మంచి పేరు గడిస్తూ ఉంటారు. ప్రతి ఒక్కరు కూడా ఎవరన్నా ఏదైనా దానధర్మాలు చేయమని అడగటే చదవాయి ముందుంటారు. ప్రతి విషయంలో కూడా జాగ్రత్తగా ఉంటారు. ఎక్కువ దైవారాధన చేస్తుంటారు. దైవం మీద ఆధారపడి ఉంటారు. వాళ్ళ మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. ఆందోళన ఉన్నప్పటికీ కూడా ప్రశాంతంగా ఉంటారు. ప్రశాంత జీవితం గడపడంలో కన్యారాశి వాళ్ళు ముందుంటారు. కానీ ప్రతి విషయంలో కూడా టైం చాలా బాగుంది వాళ్ళకి. అందుకని జాగ్రత్తగా ఉండండి. అన్నీ బాగున్నాయి కాబట్టి ఇప్పుడే మనం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం ఘోష కూడా పెరుగుతుంది. ఘోష పెరిగినప్పుడు ఇబ్బంది పడే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు చక్కగా ప్రతి మంగళవారం నాడు 4 నిమ్మకాయలు తిప్పేసుకొని పారేయండి. బయట పడేస్తే కొంచెం దోషాలని పరిహారం అవుతాయి, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి తులారాశి. ఈ తులారాశి వాళ్ళకి అందరికీ సహాయం చేస్తూ ఉంటారు, డబ్బులు తింటూ ఉంటారు, మాట పడుతూ ఉంటారు. వీళ్ళకి మాట పడే సమయం ఆసన్నమవుతున్నది. ప్రతి విషయానికి కూడా ప్రతి ఒక్కళ్ళు తప్పుగా ఆలోచించుకుంటూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా ఇబ్బందులు వస్తుంటాయి. భార్యాభర్తలు కూడా ఎంతసేపటికి ఏదో విషయంలో చికాకు పడుతూనే ఉంటారు. భర్త భార్య అనుకూలంగా ఉందాము అని అనుకునేటప్పటికి ఏదో వాదోపవాదాలు జరగటం ఇబ్బందులు ఆస్కారం ఉంటుంది. విద్యార్థులు ప్రేమ వ్యవహారాలకు శ్రీకారం చుడుతూ ఉంటారు. అవి అంత తొందరగా అవడానికి ఆస్కారం లేదు. ఎందుకంటే మీరు ప్రయత్నమే చేస్తారు కానీ ప్రేమ వివాహాలు ఫలించవు ఈ రాశి వాళ్ళకి.
కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి వాళ్ళు కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకి అన్నీ కూడా మిశ్రమ ఫలితంగా నడుస్తున్నాయి. అర్ధార్థం నడుస్తుంది. ఈ అశ్విని వల్ల దోషాలు కూడా అధికంగా ఉన్నాయి. ప్రతి పని కూడా అవదు. వ్యాపారాలు కూడా బాగా లాస్ వస్తున్నాయి. చేయాలని మనసు ఉంటుంది కానీ చేయలేకపోతుంటారు. వ్యాపారంలో రాబడి వచ్చినప్పటికి కూడా తగ్గ ఫలితాన్ని చూడలేకపోతూ ఉంటారు. అప్పులు విపరీతంగా అవుతుంటాయి. ఈ రుణ విమోచనానికి ఇబ్బంది పడకుండా ఉండకుండా కొంచెం జాగ్రత్తగా ఉండండి. రుణాలు తీర్చడానికి ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. ఏదైనా వ్యాపారం చేయాలనుకుంటే కొంచెం టైం తీసుకుని వ్యాపారం మొదలెట్టండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. తదుపరి ధనుసు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి సమయం చాలా ఆసనం, మంచి సమయం ఆసన్నం అవుతుంది. అనుకున్న పనులు సక్రమంగా నెరవేరుతాయి. వివాహ ప్రయత్నాలు చేయండి. ప్రయత్నం కూడా జరిగినట్లయితే అన్ని విధాలు బాగుంటుంది. పారిశ్రామికవేత్తలకు, కళారంగాలకి, కళాకారులకు కూడా అన్ని విధాలు కూడా బాగుంటుంది. ఈ మధ్య కాలంలో కొంతమంది కళాకారులకి అన్ని విధాలు కూడా ఇబ్బందులు వస్తున్నాయి. ఇబ్బందులు కూడా సరిచూసినప్పుడు ఇబ్బంది వచ్చినా కూడా భయపడకండి. మనోధైర్యంగా మొదలెట్టినట్టు అన్ని విధాలు బాగుంటుంది. ప్రతిదీ కూడా చేయాలనే ధ్యేయం ఉంటుంది. చేయగలరు కాబట్టి చెయ్యండి. వీళ్ళ గురుబలం బాగుంటుంది. గ్రహాలు కూడా మంచి అనుకూలంగా ఉన్నాయి. 6 గ్రహాలు యోగిస్తున్నాయి. ఈ యోగాన్ని బట్టి మనం దాన్ని బట్టి వ్యవహరించుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా ఈశ్వరుడికి అభిషేకం చేయించినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది. అభిషేకం కూడా మీకు వీలు చూసుకొని ప్రతి సోమవారం కానీ లేకుంటే మహాశివరాత్రి నాడు కానీ అభిషేకం చేయించండి. మీకు ఏ దోషం ఉన్నా తొలగిపోతుంది. తదుపరి మకర రాశి. మకర రాశి వాళ్ళకి టైం కూడా ఫేవర్గానే ఉంది. ఎన్నట్లు ఉన్నప్పటికీ కూడా అయితే ఒత్తిడి పెరుగుతుంది, పని భారం పెరుగుతుంది, అన్ని సమస్యలు కూడా ఎదురవుతూ ఉంటాయి. ఈ సమస్యలు ఇబ్బంది పడుతూ ఉంటారు. ఏమిటా ఈ పరిస్థితి అని ఆలోచిస్తూ ఉంటారు. వివాహాలు కూడా ప్రయత్నం చేస్తారు, అవడానికి ఆస్కారం ఉంది. భయపడకండి. కొంచెం మాట పడే యోగం ఉంది కాబట్టి అప్పుడప్పుడు చిన్న చిన్న మాటలు పడడానికి ఆస్కారం ఉంది. ఈ రాశి వాళ్ళు ఎప్పుడైనా సరే ఈ దోషంలో ఉన్నప్పుడు చిన్న చిన్న సమస్యలు వస్తాయి. వచ్చిన దోషాన్ని నివారించుకోవడం కోసం చక్కగా స్వామికి ఏదో ఒకటి చేసుకుంటూ స్వామికి ఆరాధన చేయండి. చక్కగా ఆయనకి తైలాభిషేకం చేయించుకోండి. చేయించిన గొడుగు దానం ఇచ్చినట్లయితే మీకు అన్ని విధాలా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. తదుపరి కుంభరాశి. కుంభరాశి వాళ్ళకి పొదుపు చేసే ఆలోచన తక్కువగా ఉంటుంది. రియల్ ఎస్టేట్స్ వాళ్ళకి, కన్జ్యూమర్స్కి, వ్యాపారస్తులకి అందరికి కూడా దాని మీద ఎక్కువ పెట్టుబడి పెడుతూ ఉంటారు. బాగా కలిసి వస్తుంది. భూమి విషయ వ్యాపారాల్లో కూడా బాగా కలిసి వస్తుంది. ఉద్యోగాల్లో కూడా ఫారిన్ వాళ్ళు వెళ్ళే వాళ్ళు అయినా సరే, విదేశాలు వెళ్ళే వాళ్ళు ఎవరైనా సరే మంచి ఆలోచనతో పెడతారు, బాగా చదువుకుంటారు, మంచి మంచి అవార్డ్స్ అందుకుంటారు, మంచి ప్రయోగాత్మకంగా పైకి వస్తారు. ఈ కుంభరాశి వాళ్ళకి అన్ని విధాలు బాగుంటుంది. కానీ కొంచెం ప్రేమ వివాహాల్లో ఎక్కువ బాగా ప్రిఫరెన్స్ ఇస్తూ ఉంటారు. ఆదరణ పెరుగుతూ ఉంటుంది వాటి మీద. కానీ వాడు చేసేది ప్రతి మంచిగానే ఉంటుంది కాబట్టి ఈ కుంభరాశి వాళ్ళ గురించి భయపడక్కర్లేదు. అన్ని విధాలా బాగుంటుంది. మ్యారేజ్ టైం కూడా దగ్గర పడుతుంది. ఎవరికైనా సరే చేయాలనుకుంటే చేసుకోండి, చేస్తారు. ఇప్పుడు శని దోషంలో ఉన్నారు కాబట్టి శని దోషం వెళ్ళిపోయే లోపల మంచి కార్యక్రమాలు చేస్తారు. ఇంట్లో కూడా శుభ కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం ఉంది. ఇబ్బంది అంటూ ఏమీ లేదు. ఈ కుంభరాశి వాళ్ళు చక్కగా మీరు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి, కార్తికేయుని పూజ చేసుకోండి, అన్ని విధాలు కలిసి వస్తుంది. తదుపరి మీనరాశి. ఈ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి సమతుల్యంగా ఉండదు, మిశ్రమ ఫలితంగా కనబడుతూ ఉంటుంది. వ్యాపారాలు చేస్తుంటారే కానీ వ్యాపారాలు అభివృద్ధి కానరాదు. పెట్టుబడి పెడతారు, పెట్టుబడి రాకపోయేటప్పటికి ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అప్పుల భారం పెరుగుతుంది, అప్పులు తీరని మనోభారం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ రాశి వాళ్ళకి చాలా జాగ్రత్తగా ఉండాలి. దైవాలయం చేయండి, దైవ కార్యక్రమాల్లో పాల్గొనండి, కొంచెం దానధర్మాలు చేస్తూ ఉండండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. కానీ మీనరాశి వాళ్ళకి గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి, సమస్యలు అంటూ ఏమీ లేవు. ఉద్యోగాల్లో కూడా కొంచెం భద్రత ఉండదు కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పై వాళ్ళు కొంచెం ఒత్తిడి చేస్తూ ఉంటారు. ఒత్తిడిని అధిగమించి మీరు పనిచేసినట్లయితే అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది, ఇబ్బంది అంటూ ఉండదు. ఈ రాశి వాళ్ళు చక్కగా వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోండి, అన్ని విధాలా కలిసి వస్తుంది. స్వామివారికి శనివారం నాడు చక్కగా వెళ్ళి ఓ తులసిమాల వేయటం, స్వామివారికి పూలమాల వేయటం, అర్చన చేయించుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. మనం ఇప్పటి వరకు మేష నుంచి మీనరాశి వరకు రాశి వాళ్ళు తెలుసుకున్నాం కదా. మళ్ళా వచ్చేవారు కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.
Please subscribe my channel.